అన్న ఏ ఊరిది?
చిరుమందొడ్డి
షేర్మాన్ దొడ్డి. ఈ ట్రాక్టర్కి ఎట్లా సెట్ చేసినారు?
ఇంకా తెచ్చినాము, సిరుగుంపులో తెచ్చాము. సిరుగుంపులో తెచ్చాము. లక్ష ఇరవై లక్ష ముప్పై పడే టైర్లు టైర్లు నాలుగు కలిసి ఇది ఒక డెబ్బై వేలు పెట్టింది.
టైర్లు నాలుగు కలిసి డెబ్బై వేలు. దీనికి అన్ని సెట్టింగ్ అవి పైకి పెంచినారు కదా,
పైకి పెంచినాం, మడక రేకులు పైకి ఎత్తినాం.
పైకి ఎత్తినారు, ఎత్తు సైజు ఉంటుందని.
మడక రేకులు పైకి ఎత్తు సైజు ఉంటుంది.
ఇది ప్రతి దాంట్లో పోవచ్చు కదా, కందిలో కొట్టవచ్చు.
అది ప్రతి దాంట్లో పోవచ్చు, అన్ని వాటిలో నీకు ఏ దాంట్లోనైనా పోవచ్చు.
కందిలో కొట్టనీకి కిందికి ఎత్తదేమో ఇది ఇది ఛానల్
ఏది ఏ ఛానల్ కింద కాదు, కరెక్ట్ మూడు అడుగులు ఇచ్చాడు. హైట్ ఇది ఇటుకుండదు ఇప్పుడు హైట్ బండి ఇటుకుండదు.
వాటికి ఇచ్చాడా?
మూడు అడుగులు హైట్,
ఏం చేస్తారు, మేమే తలా
మూడు అడుగులు.
మూడు అడుగులు బండి, మూడు అడుగులు
వచ్చిపోతుంది.
కంది ఇంకెత్తు, నా ఎత్తుంటుంది కంది మా సైడు.
ఇట్లా సైడ్ అవుతుంది. దాని కింద ఊరిపోతే కానీ ఏమి కాదు.
కంది దూరిపోయేది కాదు బందు పడ్డానికి.
ఇది హైట్ అవుతుంది కదా, ఇది హైట్ అవుతుంది బాగా.
చాలా ఎట్లయితుందా? ఎంత ఎయిట్ అవుతుంది?
ఇది బాగా ఈ హైట్ వస్తుంది. ఇది
ఎయిట్ వస్తుందా? మీ పేరు?
ప్రభాకర్ చిరుమందరి
ప్రభాకర్ చీరమందడి. పర్లేదు. అది ఎంత ఎకరా? ఎంత ఎకరా ఎంత తీసుకుంటారు?
దీనికి గాలి గిల్లి ఏముండదు కదా, అంత అంత టైర్ అయ్యింది.
గాలిగిల్లు ఏం లేదు. జపాన్ నుండి వచ్చినది
ఎంత తీసుకుంటారు ఎకరాకి?
ఇదా. రెండు వందల యాభై తీసుకుంటాం
రెండు వందల యాభై. ట్యాంక్ కిందనే లేకుంటే ఎకరా?
ఇది ఎకరాల లెక్క.
ఎకరా.
ఎకరా
ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు చేను ఉందనుకో
ఎన్ని ఎకరాలకు వస్తుంది? ఎన్ని ఎకరాలకు వస్తుంది ఇది ట్యాంక్?
ట్యాంక్ నాలుగు ఎకరాలకు వస్తుంది.
నాలుగు ఎకరాలు. బాగుంది, బాగుంది, ఎక్సలెంట్. ఇట్లా రైతు ఏదోటి ఇట్లా చేసుకుంటే ఇలాంటి ఆధునికం మనకి లాభదాయకం ఉంటుంది, రైతుకు కూడా మంచి
నూరు శాతం రైతుకే ఆదాయం.
ఆదాయం కదా. అన్నమాట. ఇది ఐదు వందల లీటర్లు కదా,
ఐదు వందల లీటర్లు ఐదు ఎకరాలకు వస్తుంది చూడు.
ఐదు ఎకరాలకి. కందికైతే
అన్నా,
కందిగ్గానంతే వస్తుంది, కందిగ్గానంతే
బాగున్నా బాగున్నా ఏడున్నా.
వస్తుంది, కందిగ్గానే వస్తుంది, కందిగ్గానే వస్తుంది ఐదు ఎకరాలు.
కందికి కూడా వస్తుందా? ఐదు ఎకరాలకి.
మా సంగ దీనికి వచ్చి మహేంద్రకి వచ్చి నాలుగు గీర్ల తోలల్లా, ఏరే బండికి అయితే నాలుగులో తోలితే నాలుగు ఎకరాలు వస్తుంది.
లోడ్ వేసుకొని నాలుగులో దోల
ఫస్ట్లో తోలితే రాదు, ఎత్తిపోతుంది.
ఎత్తిపోతుంది.
ఎక్కువ ఎక్కువ ప్రెజర్ అవుతాం,
పంపేసిపోతుంది.
స్పీడ్ ఎక్కువ.
స్పీడ్ అవుతుంది. మంగ రెండు నాలుగు తోలి గొప్పలు చెప్తుంటుంది. మరి అయిన తర్వాత తెలుసుకొని మరి నాలుగో గేర్ వేస్తాం, టాప్ వేసి లోడ్ వేస్తే మూత పోతుంది. ఇంకా పడదాం అయ్యో ఫాస్ట్ పోతుంది.
బండి కూడా బండి కూడా ఎక్కువ స్పీడ్ ఉండదు, ఫాస్ట్ పోతుందా?
ఇంకా ఫాస్ట్ పడుతుంది, పడేది కానీ బాగుపడుతుంది, ఇంకా సూపర్ పడుతుంది అనమాట.
మందు బాగా పడుతుంది కదా.
ఫాస్ట్ అవుతుంది బండి.
పెద్ద పవర్ ట్యాక్ బండి ఏం కాదు, మామూలు సింగిల్ బండే.
సింగిల్ బండి
ఫోర్ సెవెంటీ ఫైవ్ కదా ఇది.
ఫోర్ సెవెంటీ ఫైవ్.
ఇలా చేసుకుంటే రైతులకి బాగుంటుంది.
ఏది రైతులకి రెండు లక్షలు ఖర్చు, రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చాము, రెండు రూపాయలు లేదు, వాన్ లేదు, ఏం లేదు, ఏం
అవునప్పా, నేను కాదనలే. ఇప్పుడు వాన లేదు, వాన పడినప్పుడైనా రైతుకి ఆధునికంగా పనిచేసేదే కదా.
ఇంకో పరి వస్తుంది, ఇంకో పరి ఇప్పుడు కాకుండా ఇంకో పరి తింటాం కదా.
ఇప్పుడు ఇంకో పరన ఇప్పుడు నువ్వు శాతనైనా నువ్వు ఎత్తుకొని కొడతావు, శాతకాని పని
అదే కదా ఇప్పుడు భారీ ఖర్చు.
ఖర్చుకు వస్తుంది.
ఈ ట్రాక్టర్ ఇవన్నీ నీవేనా మొత్తం?
ఎంత ఎంతసేపు ఉన్నా ఏ పని ఏ దానికైనా ఓన్లీ ఓనరే.
ఏ దానికైనా సరే మామే ముగ్గురు మామే పోతాం అనమాట.
మొత్తం మూడు ట్రాక్టర్లు ఉన్నాయి కదా.
డాక్టర్లు ఈ సామాన్లు కోట్లు పెట్టినాం అంతే.
మొత్తం అన్నీ.
ఏ టు జెడ్ ఇంకా రెండు
పత్తి గింజలు ఇస్తే పోయేదే, బుడ్లు ఇస్తే పోయేదే. మనము కొత్తపేట అదల్లా కొత్తపేట మంది ఫుల్ దేవనకొండ కొత్తపేట
ఇది ఏ మండలంకి వస్తుంది?
ఆస్పర్
ఆస్పరి మండలానికి వస్తుంది.
మండలం పక్కనే ఉంది నువ్వు.
ఆస్పరి మండలం.
మనిషి అంటే ఏమైనా
ఆస్పరి మండలం షీర్మా షీర్మాందడ్డ.
చిరుమంద చిరుమంద లక్ష్మణ
మీ నాన్న పేరు? లక్ష్మణ.
వేసుకుందాం. ఒక మనిషి వచ్చేది ఆ డబ్బాలకు నూనె వేసి ఒకటి
మందోటి కలిపేదే
ఐదు వందల లీటర్లు అంటే
ముందు వేసేది దీంట్లోకి వేసేది ఆ మనిషి అంతే.
అంతే.
అంత తప్ప ఇంకేరే పని ఏముండదు రైతు.
వాటర్ కూడా వాటర్ కూడా ఇంట్లో పట్టుకొని పోతారు.
అని నువ్వే.
మామే అంతా మొత్తం మా దగ్గర నీళ్ళ ట్యాంకర్ కనుక దీనికన్నా ఇంకో ట్రాక్టర్ కానీ ఉంటుంది జస్ట్ దాన్ని ఏం లేదు.
ఓ
ఆ మనిషి రైతు చేనులోకి వచ్చి రైతు ముందు తెచ్చిస్తే మనం దాంట్లో వేస్తాం.
ఎకరాకి ఎంత? రెండు వందల యాభై రూపాయలు.
ప్రతి దానికి వస్తుందా?
ప్రతి దానికి వస్తుంది, ప్రతి దానికి వస్తుంది.
అదే ప్రతి దానికి.
ప్రతి
ఏదేది పంట చెప్పు?
పత్తికి వస్తుంది, గుడ్లకు వస్తుంది, ఏదైనా కొట్టుకో వస్తుంది.
వేరుశనగ.
మనం మనం కొట్టిన బట్టి డ్రైవర్ని కొట్టుకుని ఏ వస్తుంది.
వేరుశనగ ఏడ ఇప్పుడు ఇది తొక్కేస్తాం కదా,
అటు చూడు, చిన్నగా లేదా టైరు?
పద్నాలుగు ఇంచులు ఆరు ఇంచులు టైరు.
ఆరించులో కూర్చునే
పత్తి గింజలు
సేద్యంకి వచ్చే పరికరం ఇది లేదనుకుని ఉంది కదా మీ దగ్గర. ఏవేవి విత్తనాలు వేసేటివి?
మొత్తమా వామ్
దీంట్లో నా పర్లు ఇత్తొచ్చు, జొన్నలు ఇత్తొచ్చు, శనగలు ఇత్తొచ్చు, వాము ఇత్తొచ్చు,
వామ్ ఎత్తచ్చు, ప్రతి వస్తువు ఉల్లిగడ్డ ఇత్తనాలు కానీ ఎత్తచ్చు, ఉల్లిగడ్డ ఇత్తనాలు కానీ ఎత్తచ్చు.
సొలకాయ ఇత్తొచ్చు.
ఉల్లిగడ్డ, వేరుశనగ కూడా కదా.
వేరుశనగ
వేరుశనగ కొత్తపేట నానంటే మన కొత్తపేట మొత్తం మనమే.
ఇప్పుడు దీన్ని వీడుంటావి ఈ ఈ సాలు దగ్గరలోకి వేసుకోవాలంతే.
ఆడు కొత్తపేట పత్తికొండ అది చూసాడు.
ఆహా,
జుట్టు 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 వేసుకుంటే కట్టించుకోవచ్చు, కోయిలు మార్చుకుంటాం వీటిని అంతే.
అవునవులే.
ప్రతిదీ ఏ వస్తువు లేదు, ఇంకా అన్నీ చేసుకోవచ్చు.
ఒకవేళ సెట్ చేసుకుంటాడు అంతే.
టెక్నాలజీ జపాన్లో ఉన్న టెక్నాలజీలో మీ కాడే ఉందన్నావు.
లేదబ్బో.
ఎలా చైనా జపాన్ ఉన్న టెక్నాలజీలో మీ కాడనే ఉంది.
జపాన్లో అన్ని ఇవే.
అదే మరి జపాను చైనాలో ఉన్న టెక్నాలజీలో మీ కాడే ఉంది.
జపాన్లో కూడా చైనా, జపాన్ చైనాలో ఇవన్నీ మొత్తం ఇవే వాడతారు.
మా సైడు కందులు వేస్తారు, పత్తులు తక్కువ, బుడ్డలు అందాలు. నేను ఒక నాలుగేళ్ళ అందాలు వేయడంలే.